మాఘ అమావాస్య సందర్భంగా ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా పలు జాతర వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లు చేశారు. పలువురు ప్రముఖులు జాతర వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో మాఘ అమావాస్య జాతర ఉత్సవాలు ఘనంగా సాగాయి. మండల కేంద్రంలోని స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జాతరను ఘనంగా ప్రారంభించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి అర్చనలు, అభిషేకాలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రైతులు, స్థానికులు కొబ్బరి మట్టలు, మామిడి కొమ్మలు, పూల దండలతో అందంగా ముస్తాబు చేసిన ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, జేసీబీలను గిరి ప్రదర్శనకు తీసుకురాగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. చిన్నారుల కోలాటాలు, డీజే పాటల మధ్య పురవీధుల గుండా శోభాయాత్ర సాగింది. అనంతరం భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశారు. కాగా చీకోడు గ్రామంలోనూ ఎడ్ల బండ్ల గిరి ప్రదర్శన సాగింది. పోతుగల్ శ్రీరాముల ఆలయం వద్ద సాయంత్రం జాతర సాగింది. ఈ వేడుకల్లో వివిధ గ్రామాలకు చెందిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాఘ అమావాస్య రోజున పూజలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. భక్తులు కూడా పొద్దుటి నుండి ఉదయం నుండే వస్తుర్రు. అన్నీ ఇక్కడ మొర్రాయిపల్లి, చీకోడు, రామలక్ష్మంపల్లి, పోతుగలు మన మండలంలో 7-8 విలేజ్లలో మాఘ అమావాస్య రోజు జాతర అనేది మనకు వెనకటి కాలం నుండి మన పెద్దలు చూసినప్పటి నుండి ఈ జాతరలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అప్పుడు రవాణా సౌకర్యం లేక అందరు వచ్చి ఇక్కడ సద్దులు కట్టుకొని తిన్న రోజులు కూడా చాలా వరకు జాతరలలో మేము కూడా చూసినాము. ఇప్పుడు భక్తులకు అన్నదానం చేయడం జరుగుతుంది. చాలా టెంపుల్లలో కూడా ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. భక్తులు ఎప్పటిలాగే
జరుగుతుంది. మేము కూడా ఈ ముస్తాబాద్లో వెంకటేశ్వర స్వామి దగ్గరికి మేము గౌరవ జడ్పీటీసీ, గౌరవ మా సెస్ డైరెక్టర్ అంజిరెడ్డి గారు, అలాగనే మండల పార్టీ అధ్యక్షులు సురేందర్రావు గారు, మా పట్టణ పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, మా ఎంపీటీసీ కంచెం మంజుల నరసింహలు గారు, అలాగనే మా యువజన నాయకులు స్వామి గారు, మా భిక్షపతన్న అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క స్వామివారిని మొక్కడం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలు అందరూ క్షేమంగా ఉండాలని, అలానే పాడి పంట ఎప్పుడు కూడా సమృద్ధిగా ఉండాలని, భగవంతుడు ఈ ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకోవడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలోని శ్రీ ప్రతాపరుద్ర సింగరాయ జాతర వైభవంగా జరుగుతోంది. ప్రతి ఏటా పుష్య బహుళ అమావాస్య రోజున ఒక్కరోజే సింగరాయ జాతర జరగడం విశేషం. సింగరాయ గుట్టల్లో వెలిసిన నృసింహస్వామి కొలిచిన వారి కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా ప్రతీతి చెందారు. ప్రతి ఏటా మాఘ శుద్ధ అమావాస్య రోజున సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఈ జాతర కొనసాగడం ఆనవాయితీ. కోహెడ మండలంలోని బస్వాపూర్, కూరెల్ల, గుండారెడ్డిపల్లి, తంగళ్లపల్లి గ్రామాల మధ్యలో ఉన్న గుట్టలో వెలిసిన నృసింహస్వామిని దర్శించుకోవడానికి ఇరుకైన దారిగుండా వేల సంఖ్యలో భక్తులు కాలినడకన తరలివస్తారు. జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం నిర్వాహకులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
karimnagar, వరంగల్, సిద్దిపేట, హైదరాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఏ దారి గుండా వచ్చినా జాతర జరిగే ప్రాంతానికి చేరుకునేందుకు 2 కిలోమీటర్ల దూరం నడవాల్సి ఉంటుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలో మాఘ అమావాస్య వేడుకలు జరిగాయి. ట్రాక్టర్ అసోసియేషన్ యూనియన్ తరపున గొల్లపల్లి నుండి గాలంగుట్ట ఆంజనేయ స్వామి ఆలయం వరకు ర్యాలీ చేపట్టారు. తమ కుటుంబాలను చల్లగా చూడు తండ్రి అంటూ అంజన్నను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో union president Bairi Tirupati Reddy, vice president Bhukya Prakash, cashier Vangala Narasimha Reddy, కార్యదర్శి మల్లయ్య నరసింహారెడ్డి పాల్గొన్నారు.
ఏమనగా మాఘమాస సందర్భంగా 3 సంవత్సరాల నుంచి ట్రాక్టర్ యూనియన్లు ఏదున్న ట్రాక్టర్ నిన్ననే అన్నీ ఓకే చేసుకొని, నడవని పనులు అయినా ఓకే చేసుకొని, ఈరోజు 3 సంవత్సరాల నుంచి గ్యాలంగుట్ట హనుమాన్ల మాఘమాస సందర్భంగా గ్యాలంగుట్ట హనుమాన్ల టెంపుల్కు చుట్టూ తిరుగుతున్నాము. మాకు 3 సంవత్సరాల నుంచి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. చుట్టూ 5-6 గ్రామాల పెంటు కూడా ఇక్కడికి.
శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో జరిగిన జాతర వేడుకల్లో ఆయన పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏటా మాఘ అమావాస్యను పురస్కరించుకొని మామిడిపల్లిలో జాతర జరిపించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. గతంలో ఎడ్లబండి సాయంతో జాతరకు తరలి వచ్చేవారమని గుర్తు చేశారు.
మామిడిపల్లి గ్రామంలో మాఘమ అమావాస్య పర్వదిన సందర్భంగా ప్రతి ఏటా ఘనంగా బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైనటువంటి పూజలు, బ్రహ్మాండమైనటువంటి జాతర ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో మామిడిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాల పెద్దలు, మామిడిపల్లి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి సంయుక్తంగా, దాంతోపాటు వేములవాడలో దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజ స్వామి ఆలయం దత్తత తీసుకున్న తదుపరి కూడా కలిసి సంయుక్తంగా మరి వచ్చేటువంటి భక్తులకు ఈరోజు ఘనంగా ఏర్పాటు చేస్తూ
రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి జాతర వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏటా మాఘ అమావాస్య సందర్భంగా వైభవంగా జాతర జరుపుకుంటున్నట్టు తెలిపారు. ఈ వేడుకలకు సుమారు 70,000 మంది హాజరవుతారని వివరించారు.
సందర్భంగా ఆ రోజున రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ నియోజకవర్గంలో కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో పెద్ద ఎత్తున మాఘ అమావాస్య రోజునాడు చాలా పెద్ద ఎత్తున దాదాపు 60-70 వేల మందితోటి ఇక్కడ జాతర చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే దర్శనం చేసుకొని ఈ వేములవాడ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండి అష్ట ఐశ్వర్యాలతో దేవుని కృప కల్పించి పాడి పంటలు, వ్యాపార వాణిజ్య వర్గాలు, వ్యవసాయ కుటుంబాలు, అన్ని కులవృత్త కుటుంబాలు ఆ దేవుని కృప అందరి కుటుంబాలపై ఉండి సంతోషంగా ఉండి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఇప్పుడే అమ్మవారు కూడా దర్శనం చేసుకోవడం జరిగింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి జాతర వేడుకల్లో జెడ్పీ చైర్పర్సన్ అరుణా రాఘవరెడ్డి పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అర్చకులు ఆమెను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు.